హాయ్ Internet Akkayya శ్రోతలకు ఈరోజు ఓ చేదు నిజం చెప్పనా? 2016లో విపుల మాసపత్రికలో ప్రచురితమైన తరుణకాంతి మిశ్రా గారు వ్రాసిన ఒడియా కథ చేదు నిజం అనే కథను వినిపించబోతున్నాను. ఈ కథ 43 ఏళ్ల నాటి కథ. ఈ కథను తెలుగు అనువాదం చేసిన వారు పి.శైలజ గారు. మరిక కథ విందామా? దూరతల నుంచి 4 మైళ్ళ దూరంలో మా క్యాంపు వేశారు. దూరతల మిజోరంలో ఒక చిన్న గ్రామం. అమిజారికి కొద్ది దూరంలో ఉంది. జులాజికల్ సర్వే డిపార్ట్మెంట్ నుంచి మేం తొమ్మండుగురు ఒక గ్రూపుగా ఇక్కడికి వచ్చాం. క్యాంపు కొండ కింద సమతల ప్రదేశంలో వేశాం. 8 రోజుల క్యాంపు. ఆ తర్వాత అక్కడి నుంచి దక్షిణానికి కమిల్ దాటి వెళ్ళిపోతాం. ఇక్కడ పని అంత పెద్దదేమీ కాదు. ఆ ప్రదేశం జియోఫిజికల్ మ్యాప్ గీయడమే మా పని. దానికోసం అంతకంటే ఎక్కువ టైం అవసరం లేదు. ఎక్కువ మనుషులు అక్కరలేదు. అంతగా కావాల్సి వస్తే స్థానికంగా దొరికే వాళ్ళని రోజు కూలీగా తీసుకుంటాం. మిజోరాం చూసిన వాళ్ళకి ఈ ప్రదేశం అంతగా చూడదగ్గ ప్రదేశాలు ఏమీ లేవని తెలుసు. దుమ్ము ధూళి నిండిన భూమి, ప్రకృతి దృశ్యాలు చూసి మురిసిపోదామనుకున్న వారికి ఆశాభంగం కలగక తప్పదు. ఇక్కడ 4:30 అయ్యేసరికి చీకటి పడిపోతుంది. తర్వాత శూన్యంగా నిర్జీవమైన ఆ కొండలతో, మట్టి కొట్టుకుపోయిన రోడ్లతో ఆ ప్రాంతం రాక్షసిలాగా కనిపిస్తుంది. ఆ సమయంలో మేం అలసిపోయిన శరీరాలను ఈడ్చుకుంటూ క్యాంపుకు తిరిగి వస్తాం. వేడివేడి టీ తాగి పెట్మాక్స్ లైట్ వెలుగులో నేను రిపోర్ట్ రాస్తూ కూర్చుంటే మిగతా వాళ్ళు సర్వే చేసిన భాగం మ్యాప్ రేఖల్ని గీస్తుంటారు. కానీ ఆ రోజు అలా జరగలేదు. క్యాంపుకు తిరిగి వస్తుంటే హఠాత్తుగా ఆకాశం రూపు మారిపోయింది. నల్లని మేఘాలు చూస్తుండగానే చుట్టూ కమ్ముకొచ్చాయి. టపటపమని పెద్ద పెద్ద చినుకులతో ఆరంభమైన వర్షం కళ్ల ముందే భీషణ రూపం దాల్చింది. అక్కడ రోడ్డు మీద నేనొక్కడినే మిగిలాను. నాకంటే చాలా ముందుగా మా గ్రూప్లో మిగిలిన అంతా వెళ్ళిపోయారు. మా క్యాంపు నుంచి 2.5 మైళ్ళ దూరంలో ఆ నిర్జీవ ప్రదేశంలో ఒక్కడిని అసహాయంగా నిలిచిపోయాను. సర్వే పని మీద నేను దేశం అంతా తిరిగాను. టెహారీ, గద్వాల్, దుర్గమా పర్వతాల ప్రాంతాల్లో, రాజస్థాన్ ఎడారిలో, కాశ్మీరులో బనియాల్, గిరి శిఖరాల మధ్య ఎన్నెన్నో చోట్ల తిరిగాను. కానీ ఇవాళ ఈ మిజోరంలో ఈ అపరిచిత నిర్జీవ కొండల ప్రాంతాల మధ్య దిక్కుతోచనట్లు నిస్సహాయంగా నిలబడ్డాను. రోడ్డు మీద నిల్చుని ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే హఠాత్తుగా ఎదురుగా సాయిచువా వస్తూ కనిపించాడు. సాయిచువా మా పని కోసం కుదుర్చుకున్న ముగ్గురు స్థానికుల్లో ఒక మిజోవాసి. నీరసంగా రోగిష్టిలాగా కనిపించే ఆ మిజో వయసెంతో ఊహించడం కష్టం. సర్వే డిపార్ట్మెంట్ పుస్తకంలో మాత్రం 48 అని రాసి ఉంటుంది. పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ నా దగ్గరికి వచ్చి తల మీద నుంచి కారుతున్న నీళ్లు తుడుచుకుంటూ, హఠాత్తుగా పాడు వర్షం మొదలైంది బాబూ, చాలా ఇబ్బంది అయిపోయింది. పరిగెత్తి రావడం వల్ల ఆయాసంగా బొగురుస్తూ ఈ వర్షం తన అజాగ్రత్త వల్ల మొదలైనట్టుగా అపరాధిలాగా సంజాయిషీ ఇచ్చుకుంటున్నట్లా మొహం పెట్టాడు. దగ్గరలో తలదాచుకున్నందుకు ఏదైనా చోటుందా అని అడిగాను. అందుకే వచ్చాను బాబూజీ అంటూ తనకొచ్చిన తుంపుడు హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మధ్య మధ్య ఆగిపోతూ చెప్పిన దాని సారాంశం. హఠాత్తుగా వచ్చే వర్ష సూచనలు చూసి నేనింకా సైట్లోనే ఉండడం చూసి కొండపక్క ఇరుకుదారి నుంచి పరిగెత్తి గొడుగు తేవాలని ఇంటికెళ్ళాడు. కాని వాడి మేనల్లుడు గొడుగు పట్టుకుపోయాడు. అయినా బెంగపడక్కర్లేదు. సరిగ్గా ఆ రోడ్డు కింద వాడి ఇల్లు. అక్కడ వర్షం తగ్గే వరకు తలదాచుకోవచ్చు. వర్షం తగ్గాక క్యాంపు వరకు తను తీసుకొచ్చి దిగబెడతాడు. నేను లేశమాత్రం సందేహించకుండా ఒప్పేసుకుంటానని వాడు ఆశించి ఉండడు. మేము వాళ్ళని అంత తేలిగ్గా నమ్మమని మిజో ఆదివాసుల మనసులో బాధ. వాళ్ళు మనకన్నా వేరు. జాతి, మతం, ధర్మం వంటి వాటిలో మనకి వాళ్ళకి చాలా తేడా ఉందని, ఆ సంగతి మేము ఎక్కువగా పట్టించుకుని వాళ్ళని చిన్నచూపు చూస్తామని వాళ్ళ భావం. నేను ఒప్పుకోగానే సాయిచువా మొహంలో ఆనందం వెల్లివిరిసింది. ఇక్కడికి రండి బాబూ, అటు అయితే ఎక్కువ దూరం అవుతుంది అంటూ ఉత్సాహంగా దారితీశాడు. ఇప్పటి సంగతి నేను చెప్పలేను గాని ఆ రోజుల్లో మిజోలో విదేశీయుల జీవితాలకి భద్రత లేదు. ఆందోళనలు, అల్లర్లు ఎక్కువగా జరిగేవి. అయినా నేనా క్షణంలో సాయిచువా వెంట వెళ్ళడానికి సందేహించలేదు. ఎందుకంటే నేనెవరికీ హాని చేయనప్పుడు నాకెవరు హాని చేస్తారు అనే నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. అందులో ఒక మామూలు జియోలజిస్టుని ఇంటికి తీసుకెళ్లి బాధిస్తే వాడికేం లాభం? ముందు సాయిచువా, వాడి వెనకాల కొండ ప్రదేశంలో అలవాటులేని నడకతో నేను. దూరభారాన్ని మరిచిపోవడానికి వాడిని మాటల్లో తెంపి నీ ఇంట్లో ఎవరెవరుంటారు అని అడిగాను. ఆ మాట కోసమే ఇంతసేపు చూస్తున్నట్టు మళ్ళీ ఆ అవకాశం రాదేమో నన్నట్లుగా వాడు ఇంటి సంగతులన్నీ చెప్పుకొచ్చాడు. సాయిచువా చాలా చిన్న వయసులో 14 ఏళ్ల డిలియాని పెళ్లి చేసుకున్నాడు. వాడి భార్యకిప్పుడు 47 ఏళ్లు. సాయిచువాకి 51 ఏళ్లు. వాడి తల్లి కూడా బతికే ఉంది. ఆమెకి 72 ఏళ్లు. ఇప్పుడు మూడొంతులు గుడ్డిది. సాయిచువా అసలు దిగులు విచారం అంతా ముసలి తల్లి గుడ్డితనం గురించి కాదు. బాబో, నా అంత దౌర్భాగ్యుడు దురదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరు. క్రిత జన్మలో ఏ పాపం చేశానో అంటుంటే వాడి ముఖంలో నీలి నీడలు అలుముకున్నాయి. కళ్లల్లో నీరు చిమ్మింది. బాబో, నాకొక కొడుకున్నాడు. వాడి పేరు లాల్ ధారా అన్నాడు. ఏం చేస్తున్నాడు వాడు? నా దౌర్భాగ్యం బాబూజీ. లేకపోతే ఇలా ఎందుకు జరుగుతుంది? నేను ప్రశ్నార్థకంగా వాడి వైపు చూశాను. కాని వాడు అన్యమనస్కుడై, బాబో, మా కాలంలో ఇలాంటివి ఉండేవా? ఈ రోజులేమిటో బాబూ ఇలా ఉన్నాయి. మిజో అండర్ గ్రౌండ్ సభ్యుడిగా చేరడం ఫ్యాషన్ అయిపోయింది బాబూ. ఇప్పుడు మగతనం అంటే జీనులోనే ఉంది అనుకుంటున్నారు.
సాయిచువా చెప్తున్న సగం హిందీ, సగం హిందీ ముక్కల వల్ల నాకు అర్థమైంది వాడి ఒక్కగాన ఒక కొడుకు లాల్ధారా ఒక మిజో విద్రోహి. అండర్ గ్రౌండ్లో ఒక విశిష్ట సభ్యుడు. ఇండియా నుంచి విడిపోయి వాళ్ళు ఒక స్వతంత్ర రాజ్యంగా రూపొందాలన్నది ఆ సభ్యుల ఆశయం. చదువు సంధ్యలు లేకుండా ఇలాంటి హింసాకాండలో పాల్గొంటున్న కొడుకుని గురించి సాయిచువా దిగులు. అంతటితో సరికాదు. అసలు ఇప్పుడు ఆ కొడుకు జీవించి ఉన్నాడో లేదో కూడా తెలియని స్థితి. అంటే నీకు సరిగా తెలియదా? అదే రహస్యం. గత 2.5 ఏళ్లుగా వాడు పరారీ అయ్యాడు. అండర్ గ్రౌండ్ నుంచి దొరికిన సమాచారం బట్టి వాడు వాళ్లలో లేడట. ప్రభుత్వం లిస్టులో కూడా వాడి పేరు లేదు. వాడు ఎక్కడ గుండు దెబ్బతిని మరణించినా జాడలేదు. బందీగా కూడా ఎక్కడా వాడి పేరు లేదు. 2.5 ఏళ్లగా ప్రతిరోజు ప్రతిక్షణం కొడుకు రాక కోసం సాయిచువా ఎదురుచూస్తున్నాడు. అర్ధరాత్రి ఏ చిన్న శబ్దం అయ్యి ఆకురాలినా కొడుకే అనుకుని తలుపు తెరిచి నిశీద్ధ నిశీధులోకి చూస్తుంటాడు. దూరం నుంచి ఎవరి పిలుపు విన్నా అది కొడుకే కాబోలు అనుకుంటాడు. కాని లాల్ధారా రాలేదు. వాడికి ఎన్నో మంచి గుణాలున్నాయి బాబూజీ. మిషన్ స్కూల్లో చదివేవాడు. బాగా పాటలు పాడేవాడు. డాన్స్ కూడా చేసేవాడు. మరి ఏం దుర్బుద్ధి పుట్టిందో ఒకరోజు అన్నీ వదిలి అండర్ గ్రౌండ్ వాళ్లతో చేతులు కలిపాడు. రెండో రోజు పొద్దున్నే ఆర్మీ డ్రెస్ వేసుకుని నడుమకు పిస్తోలు పెట్టుకుని నా ముందు వచ్చి సెలవు తీసుకుంటున్నట్లుగా చేతులెత్తి, నాన్నా నేను వెడుతున్నాను లాల్ డెంగాతో అన్నాడు. లాల్ డెంగా పేరు నాకు సుపరిచితమే. మిజో యువకుల హృదయాల్ని మనసుల్ని కదిలించి ఉత్తేజితులను చేసే ఆ పేరు మిజో ఆందోళనకారుల లీడర్ది. ఆ వెళ్ళడం వెళ్ళడం మరి రాలేదు బాబూ. ఇంటికి ఎన్నోసార్లు వచ్చాడు గాని అది వాడి శరీరం మాత్రమే. వాడి మనసిప్పుడు అక్కడే ఉండేది. వర్షపు నీరు తుడుచుకునే నెపంతో సాయిచువా కన్నీళ్లు తుడుచుకున్నాడు. కొడుక్కి పెళ్లి చేసేయలేకపోయావా అని అడిగాక అదెంత అర్థంలేని ప్రశ్నో తెలిసింది. కల్లోలిత సముద్రంలో లంగరు వేసి నా ఓడ మునిగిపోతుంది. అది ఓడ తప్పు కాదు, సముద్రానిది. అదే చేశాను బాబూ. కాని ఏం లాభం? పదండి బాబు, దాన్ని కూడా చూద్దురుగాని. కుకీ ఇప్పుడు 22 ఏళ్ల యువతి. దాని దుఃఖం చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఆఖరికి మేము చిన్న వీధిలోకి వచ్చాం. దగ్గర దగ్గరగా ఉన్న కొద్ది ఇళ్ళు ఉరుములు లేని పిడుగుల్లా వచ్చిన వర్షం వల్ల తలుపులు మూసి ఉన్నాయి. ప్రమిదల నుంచి దీపాలు రెపరెపలాడుతున్నాయి. అస్పష్టంగా మిజో సంగీతం వినిపిస్తోంది. సాయిచువా హఠాత్తుగా నన్ను ఆనుకున్నంత దగ్గరగా వచ్చాడు. ఆ చిరుచీకటిలో వాడు స్వరూపం హఠాత్తుగా మారిపోయింది. దాంతోపాటు కంఠస్వరం కూడా.
బాపూజీ, నాకు మీరు ఒక్క ఉపకారం చేయాలి. చేతులెత్తి మొక్కుతాను. వాడు ఆవేశం అర్థం కాలేదు నాకు. చిన్న మొహర్బానీ హుజూర్, కేవలం ఒక్క మాట మాత్రం చెప్పాలి చాలు. ఇంత ఉపకారం చేస్తే జన్మంతా రుణపడి ఉంటాను. నేను ఏం చెప్పాలి? ఎవరికి? ఆశ్చర్యంగా అడిగాను. మరేం లేదు. మా ఇంట్లో లాల్ధారా బతికే ఉన్నాడని, మీరు వాణ్ణి కలిశానని, వాడు బొంబాయిలో మీ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడని, తాను బాగానే ఉన్నాడని చెప్పమన్నట్లు చెప్పాలి. నేను వాణ్ణి చూశాను. అవును బాబూ, ఆ మాటే అనాలి మీరు. సాయిచువా తరువాత చిన్న కథ అల్లాడు. అండర్ గ్రౌండ్ చేసే పనులు నచ్చక లాల్ధారా బొంబాయి వెళ్ళిపోయాడు. అక్కడ నా ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. ఇక్కడికి రావాలని ఎంతగానో ఉన్నా ఇక్కడికి వాడి మీద అరెస్టు వారెంట్ ఉండటంతో రాలేకపోయాడు. అదికాక లాల్ డెంగా వాహిని వాళ్ళు పరారీ అయిన సైనికుడి మీద ప్రతీకారం తీర్చుకునే అవకాశం కోసం ఉంది. బెంగ పడనక్కరలేదు. తాను కులాసాగా ఉన్నాడు. ఉత్తరం రాశాడు. 200 కూడా పంపాడు. ఈ కథ వింటుంటే సాయిచువా అదంతా అప్పటికప్పుడు ఆలోచించలేదనేది ఎన్నో రోజులుగా నెలలుగా ఆలోచించి కల్పించిన కథ అని, దానిలో సరిపోయే క్యారెక్టర్ కోసం అవకాశం కోసం చూసి ఈరోజు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటున్నాడని అర్థం చేసుకున్నాను. దానికి ప్రత్యక్ష ప్రమాణంగా సాయిచువా జేబు తడిమి ఉత్తరం, దాంతోపాటు 200 నోటు తీశాడు. బాబుగారు, మీరే నా ఇంటిని రక్షించాలి. యేసుప్రభువే మిమ్మల్ని పంపాడు. ఇలాంటి స్థితిని ఎదుర్కొంటానని నేను ఊహించలేదు. సందిగ్ధంలో పడ్డాను. అబద్ధం ఎలా చెప్పడమా అని ఆలోచిస్తున్నారా బాబూ? అలా చెప్పడం అన్యాయం అని మనసు ఎదురు తిరుగుతుంది కదా బాబూ. కానీ బాబూ, నా గుడ్డి తల్లి, నా భార్యకి, కుక్కీకి దేవుడు ఏం న్యాయం చేశాడు బాబూ? న్యాయ న్యాయాల విషయంలో నేనంతగా ఆలోచించడం లేదు. జీవితంలో ఎన్నోసార్లు అబద్ధం ఆడాను, మంచి కోసం, చెడ్డ కోసం. అందువల్ల ఇప్పుడు ఈ అబద్ధం చెబితే నాకేదో కీడు జరుగుతుందని భయం లేదు. ఒక అపరిచితుడు, ముక్కు మొహం తెలియని మనుషుల దగ్గర ఇంతలా ఎలా అబద్ధం చెప్పడం? సాయిచువా, నువ్వు మరీ దిగులు పడుతున్నావు. తండ్రిగా నీ బాధ అర్థమైంది. కాని బాగా ఆలోచించు. నేనీ అబద్ధం చెప్పడం వల్ల ఒరిగేదేముంది? సాయిచువా కంఠం మరింత రుద్ధమయ్యింది. నేను చాలా ఆలోచించాను బాబుగారు. ఈ కల్పితమైన ఓదార్పుతో జీవోత్సవంలా పడి ఉన్న వాళ్ళలో కాస్త జీవం వస్తుంది బాబు. 72 ఏళ్ల నాయనమ్మ మనవడి కబురు వినడానికి బతికి ఉంది. ఏడ్చి ఏడ్చి వాడి తల్లి కళ్ళు ఎండిపోయాయి. ఇంకా కుకీ సాయిచువా కంఠం వణికింది దుఃఖంతో. వాడెక్కడో బతికే ఉన్నాడని వాళ్ళనిన్నాళ్ళు నమ్మిస్తూ వచ్చాను. వాళ్ళు కూడా ఇవాళ లేకపోతే రేపైనా వస్తాడని ఆశతో బతుకుతున్నారు. కుకీ మాత్రం బాబుగారు, దాని కంటి నుంచి ఎన్నడూ కన్నీళ్లు కారలేదు. దూరతల ధూళి నిండిన రోడ్లవైపే ఉదాసీనంగా దృష్టి సారించి కూర్చుంటుంది వ్యధతో అన్నాడు. ఒడిస్సా నడిబొడ్డు నుంచి 2000 మైళ్ళ దూరంలో మిజోరంలో ఒక అపరిచిత వ్యక్తి దుఃఖగాథ విని నా మనసు చలించింది. సరేగాని ఈ విషయంలో నీతో రాజీ పడుతున్నాను. నేను ఏం చేయాలో మరోసారి చెప్పు. సాయిచువా ఉత్తేజిత స్వరంతో మిజోరం భాషలో నా వైపు చూపుతూ ఏదో అనర్గళంగా చెప్పాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ కథ పూర్తి చేశాడు. అంతా అర్థమైనట్లు నేను బుర్ర ఆడించాను. సాయిచువా నా దగ్గరికి వచ్చి ముద్దాయిని క్రాస్ ఎగ్జామ్ చేస్తున్నట్లు హిందీ, ఇంగ్లీష్ కలిసిన భాషల్లో లాల్దారా ఎల్లాయ్ తబియాత్ ఠికీ హై బొంబాయి మే హై. నేను యంత్రంలా అతని మాటలను అప్పచెప్పాను. ఇప్పుడు నాకు ఆ దృశ్యం పూర్తిగా నాటకీయంగా అనిపించినా నేను నిజంగానే బొంబాయి నుంచి లాల్ధారా కబురు తీసుకొచ్చినట్టనిపించసాగింది. జేబులోండి ఉత్తరం తీస్తూ, ఇదిగో లాల్ధారా మీకు ఉత్తరం ఇచ్చాడు అన్నాను. దానికోసమే ఎదురు చూస్తున్నట్లుగా ఆనందాశయంతో కళ్ళు మెరుస్తున్నట్లుగా పరిగెత్తుకు వచ్చి నా చేతుల్లోంచి ఉత్తరం తీసుకున్నాడు. తరువాత ఉత్తరం పెద్ద గొంతుతో చదవసాగాడు. మిజో భాష నాకు అర్థం కాకపోయినా 2000 మైళ్ళ దూరంలో పరాయైన కొడుకు ఉత్తరంలో ఏముందో కన్నీళ్లతో తడిసిన వాళ్ళ ముఖాలు చూసి అర్థం చేసుకున్నాను. ఉత్తరం పూర్తి కాగానే దిరియాని ముఖం చేతుల్లో కప్పుకుని ఏడుపు ఆపుకున్నందుకు వ్యర్థ ప్రయత్నం చేసింది. ముసలితల్లి నోరు తెరిచి పెద్దగా ఏడుపు మొదలుపెట్టింది. వణుకుతున్న చేతులతో చీకటి తడిమింది. కాని కావలసిందేదో దొరికినట్లు మళ్లీ చేతులు ముడుచుకుంది. నా మనసు కలచివేసింది. లేచి వచ్చి ముసలిదాని చేతిలో 200 పెట్టాను. దోసిట్లో పూజా పుష్పాలుగా పట్టుకుని కూర్చుంది. గదిలో పూర్తిగా నిశ్శబ్దం ఆవరించింది. హఠాత్తుగా గుర్తు వచ్చినట్లుగా సాయిచువా భార్యతో ఏదో అన్నాడు. టీ అన్నది మాత్రం నాకర్థమయ్యింది. దియాని కళ్ళు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. సాయిచువా గుడ్డి తల్లిని నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్లాడు. గదిలో నేను ఒంటరిగా మిగిలాను. ఒక్క సంగతి హఠాత్తుగా వచ్చింది. అందరినీ చూశాను. కుకీ, లాల్దారా భార్యని చూడలేదు. ఆమె ఏది? భర్త విషయం తెలుసుకోవడానికి ఆమెకు ఆతృత కుతూహలం లేదా? బయట హఠాత్తుగా మెరుపు మెరిసింది. ఆ వెలుగులో తలుపుకు ఆనుకుని ఓ అమ్మాయి నించుని ఉంది.
ఒక ప్రేతాత్మ నీడలాగా ఒక నారీమూర్తి. గదిలో నేనొక్కడినే అన్న విషయం దృఢపరుచుకుని ఆ అమ్మాయి గదిలోకి అడుగుపెట్టింది. శరత్ ఆకాశంలా మెరుస్తున్న శరీరం, కాని ముఖంలో శ్రావణ మేఘాలు కమ్ముకున్నట్లుగా నల్లగా భారంగా ఉంది. కళ్ళల్లో నిర్లిప్తత, ఎర్రని పలుచటి పెదవుల మీద ఎలాంటి స్పందన లేదు. గదిలో అడుగు పెట్టగానే నేనంటూ ఒక మనిషిని ఉన్నాననే సంగతి మరిచిపోయి నా వైపు చూడనైనా చూడకుండా టేబుల్ మీద ఉన్న ఉత్తరాన్ని అందుకుని ఓసారి దృష్టి సారించి అక్కడే పెట్టేసింది. ఈ ఉత్తరం నిజంగా లాలధారా రాశాడా? స్వచ్ఛమైన ఇంగ్లీషు ఉచ్చారణలో అడిగింది. అవును. మొహంలో ఎలాంటి భావం కనపడనీయకుండా పెద్ద నటుడిలా అన్నాను. మీరు అబద్ధం చెబుతున్నారు, తీక్షణంగా అంది. ఆమె కళ్ళల్లో గూడు కట్టుకున్న నిర్లిప్తత, ఉదాసీనత ఆ క్షణం మాయమైంది. మీరెందుకు నమ్మడం లేదు? 2000 మైళ్ళ దూరం నుంచి వచ్చి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది? కుక్కీ ఒక్క క్షణం నా వంక చూసి అలమర దగ్గరికి వెళ్ళి ఫ్రేమ్ కట్టిన 2 గ్రూప్ ఫోటోలు తీసుకొచ్చింది. ఈ ఫోటోలలో ఆయన ఎక్కడ ఉన్నాడో చూపండి అంది. విషమ పరిస్థితుల్లో ఇరుక్కున్నాను. గతంలో లాల్ధారాన్ని చూడలేదు. ఇప్పుడేం చేయడం? అయినా ఓడిపోలేక నన్ను మీరెందుకు నమ్మడం లేదు అన్నాను. మీరు ఆయన్ని ఎన్నడూ చూడలేదు. ఇక ముందు కూడా చూడలేరు. అదే గొంతు మృదుత్వం స్థానే కరకుగా మారింది. కుకీ ఒక్కసారి ఇంటి లోపలికి దృష్టి సారించి ఎవరూ రావడం లేదని దృఢపరుచుకుని చటుక్కున వంటగది లోనికి వెళ్ళి ఏదో వస్తువుతో వచ్చింది. ఇదిగో చూడండి. దీన్ని చూసిన తర్వాత కూడా ఇంకా ఆయన బతికే ఉన్నారంటారా? ఆ వస్తువుని దగ్గరికి తీసుకుని చూశాను. అది రంగురంగుల పూసలతో చేసిన గొలుసు. దాని లాకెట్గా పులిగోరు పతకం వేలాడుతుంది. దానిమీద రక్తం మరకలున్నాయి. ఇది లాల్తారా నాకు మిగిల్చిన ఆఖరి గుర్తు. ఆయన చనిపోయారన్న దానికి ఇదే నిదర్శనం. ఆయన రక్తసిక్త మృతదేహం నుంచి నేను తీశాను. లాల్తారా లాల్ డెంగా దళం వాళ్ల తుపాకీ గుండుతో చనిపోయిన సంగతి ఎవ్వరికీ తెలియదు. ఆర్మీ కంటోన్మెంట్ వెనకాలే నేనే స్వయంగా భూస్థాపితం చేసి వచ్చాను. కుకీ మొహం విషాదంగా మారింది. ఆ కళ్ళల్లో తడి మెరిసింది. పెదాలు వణికాయి. ఆయన చనిపోయినట్టు ఇంట్లో ఎవ్వరికీ తెలియదు, నాకు తప్ప. పారిపోయారని అందరూ అనుకుంటున్నారు. ఏదో ఒకరోజు వస్తారని ఆశతో ముసలి అవ్వ బతికి ఉంది. ఆ భరోసాతోటే తల్లిదండ్రులు కంటనీరు తుడుచుకుంటున్నారు. అన్నీ చూస్తూ, అన్నీ సహిస్తూ నేను నోరు మూసుకున్నాను. నోరు మూసుకోక తప్పదు. నా జీవితం ఎలాగా వృధా అయ్యింది. నా జీవితంలో దుఃఖమే మిగిలింది. నాకు తప్పదు. కాని మిగిలిన ముగ్గురు జీవితాలు చేతులారా ఎలా పాడు చేయను? అందుకే నేను నేను.
కుకీ మాటలు అసంపూర్ణంగా ఉండిపోయాయి. ఒక్క క్షణం నిశ్శబ్దం. ఆ గదిలో ఎన్నో యుగాలుగా నిశ్శబ్దం ఆవరించినట్లనిపించింది. Bapuji, very sorry, very sorry, too late. Tea కప్పుతో సాయిచువా వచ్చాడు. కుకీ తలుపు చాటుకి తప్పుకుంది. టీ వేడివేడిగా తాగండి బాపూజీ, వాతావరణం చల్లగా ఉంది అన్నాడు. టీ తాగడం నిశ్శబ్దంగా పూర్తి చేసి లేచి నిల్చున్నాను. ఎప్పుడెప్పుడో అక్కడి నుంచి బయటపడదామా అనిపించింది. ఆ వాతావరణంలో ఊపిరి ఆడనట్లనిపించింది. సాయిచువా గుమ్మం దగ్గర నిల్చుని బయటకు చూసి, బాబూ బయలుదేరదామా, వర్షం తగ్గింది అన్నాడు. గదిలోకి అతని భార్య, తల్లి వచ్చి మిజో భాషలో ఏదో అన్నారు, కృతజ్ఞతలు చెబుతున్నట్లుగా. కుకీ ఏది? ఇంటికి పెద్ద మనిషి వస్తే ఇంతవరకు అది బయటకు రాలేదు కోపంగా అరిచాడు సాయిచువా. బాపూజీ ఏమనుకోకండి, కుకీకి వల్లమాలిన సిగ్గు అన్నాడు. కుకీ నెమ్మదిగా గుమ్మం దగ్గరికి వచ్చి నిల్చుంది. సాయిచువా ఉల్లాసంగా మళ్ళీ మళ్ళీ తన కొడుకు గురించి మొదలుపెట్టాడు. ఆ వాక్ ప్రవాహానికి ఆనకట్ట పడగానే కుకీ తిన్నంగా సూటిగా నా వంక చూసింది. ఆ కళ్ళల్లో వెలుగులేదు. అక్కడ రెండు కన్నీటి బిందువులు మెరిశాయి. నాకు నమస్కారం చేస్తూ, బాపూజీ, మేము అందరం కులాసాగా ఉన్నామని ఆయనకి చెప్పండి. రెండు చేతులతో మొహం కప్పుకొని లోపలికి పారిపోయింది. ఆమెకి నేను ఏమి జవాబు ఇవ్వలేకపోయాను. కాని బయట ఆకాశం, మబ్బులు, గాలి, అరణ్యం లాంటి చీకటి ఈ కబురు మేము లాల్దారాకి చేరవేస్తాము అన్నట్లుగా విజృంభించాయి.